Hi hello everyone, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మా పాప ఫస్ట్ బర్త్డే ఫోటో షూట్ చేయించడానికి ఇక్కడికి వచ్చాము. కంబాల చెరువు దగ్గరలో ఉన్న హైదరాబాద్ కిడ్స్ స్టూడియోలో మేము ఫోటోషూట్ చేయించాము. ఇక్కడ జస్ట్ త్రీ థౌజండ్కి ఇండోర్ ఫోటోషూట్ స్టార్ట్ అవుతుంది. Lighting setup, theme setup, A C room, thirty plus థీమ్స్తో, అలాగే డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉంది. ఇక్కడ థీమ్కి తగ్గట్టు కాస్ట్యూమ్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడున్న థీమ్స్తో, కాస్ట్యూమ్స్తో మన పిల్లల ఫొటోస్ అయితే చాలా క్యూట్ క్యూట్గా వస్తాయి. ఇంకా ఇక్కడ డిఫరెంట్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. ఎయిట్ థౌజండ్కి అడిషనల్గా ఫోటోగ్రాఫర్ అండ్ రా ఫొటోస్ కూడా మనకే ఇస్తారు. నెక్స్ట్ సిక్స్టీన్ థౌజండ్ ప్యాకేజ్ అయితే photos, videos, albums and raw photos మనకి ఇస్తారు. ఇంకా చాలా థీమ్స్ ఉన్నాయి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ థీమ్లో కేక్ స్మాష్ వీడియో అయితే మనం చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Please like and subscribe. Bye.